ఆల్ ఇండియాలో దేవుళ్ళందరికీ మీకు నా దండాలు. నా కష్టార్జితంతో నా భార్యకి మూడోసారి కడుపోయింది. రెండు కాన్పుల్లోనూ ఆడబిడ్డలే పుట్టారు. ఈసారైనా నాకు మగబిడ్డని, పైగా 50 లక్షల ఆస్తికి వారసుడిని పుట్టేలా చేయి స్వామి. మీకేమాత్రం నా మీద దయ ఉన్నా ఈ కొబ్బరికాయ పగిలి ముక్కలైపోయి ఆ పగిలిన ముక్కల సరిసంఖ్య అయితే ఆడ, బేసంఖ్య అయితే మగ మహారాజు. బేసంఖ్యే ఎలా చూడు స్వామి. హరహర మహాదేవ్ శంభో శంకర. మగపిల్లాడు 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 మగపిల్లాడు. ఒరే ఎంతమంది మీరు ఎక్కడ వచ్చారా దొంగ కూడా ఉడకలారా? నీకే వచ్చింది రోగం. నా పూజంతా నాశనం చేశారు కదా కొండ ముచ్చుతలారా, గురెళ్ళ వసలారా, దిక్కులేని వసలారా. అమ్మో, డెలివరీ టైం అయిపోయింది, హాస్పిటల్కి వెళ్ళాలి. సిస్టర్, మా ఆవిడకి డెలివరీ అయిందా? మగపిల్లాడు పుట్టాడా?
ఇప్పుడే లేబర్ రూమ్కి తీసుకెళ్లారు.
4 ఇంజక్షన్లు ఎక్కువేసినా సరే మగపిల్లాడు పుట్టేలా చూడండి. ఇంతకీ మా అమ్మగారు వచ్చారా?
మీ అమ్మ ఎవరో నాకు తెలియదే.
మా అమ్మ మీకు తెలియదా? ఏ పేరు చెప్తే పసిపిల్లలు పీచు మిఠాయి తినడం కూడా మానేస్తారో, ఏ చూపెడితే నీళ్లు కూడా నిప్పులా భగ్గుమంటాయో ఆ మహాతల్లి మా అమ్మ మంగమ్మ మీకు తెలీదా? ఏ ఊరు నరసమ్మ నువ్వు? అమ్మా, నీకు శుభవార్త. మా నాన్న నా కడుపున నీ మనవడిగా పుట్టబోతున్నాడు.
పురుడొచ్చిందా?
ఇంకాసేపట్లో వచ్చేస్తుంది. ఈసారి ఖచ్చితంగా మగబిడ్డ పుడతాడని డాక్టర్ చాలా విశ్వాసంగా చెప్పాడు.
కంగ్రాచులేషన్స్ బుచ్చిబాబు గారు,
Thank you doctor, thank you very much.
మీకు ఆడపిల్ల పుట్టింది.
నేను చెప్పాను వదినా, ఇక ఒక్క క్షణం ఇక్కడ మనం ఉన్నా మనకు అవమానం.
పద.
అమ్మా ఆగమ్మా, డాక్టర్ సరిగా చూసి ఉండు, మరొకసారి చూస్తే నిజం బయటపడుతుంది.
ఆ బిడ్డ ఆడ మగ అనేది ఒక్కసారి చూస్తే చాలు. పద వదినా.
నాయన పోనీలేరా, ఎవరైతేనే మన అదృష్టం.
మామయ్య,
పొద్దున్నే మొదలు. ఆ వస్తున్నా.
ఏం బాబు, నువ్వు ఇంకా రేషన్ షాప్కి వెళ్ళలేదా?
ఏయ్, అడగటానికి నువ్వెవరు?
నాకు తెలియకుండా మీ అత్తగారింటికి ఎందుకు వెళ్ళావురా?
రామ రామ, అదే మాటమ్మా. నువ్వు చెప్పే వరకు నాకు పెళ్ళైందని సంగతే గుర్తులేదు. అలాంటిది నీ మాట కాదని దాని దగ్గరికి ఎలా వెళ్తానమ్మా?
నోర్మై, నువ్వు ఆ ఇంటికి వెళ్ళకపోతే అది ఇప్పుడు కడుపుతే ఎలా ఉంది?
అరేను, నీ పెళ్ళాం రాసింది, నువ్వెంతో ప్రేమగా రాసిన ఉత్తరం కూడా అందిందట.
<laughs> నీ మీద ఒట్టమ్మా, ఒక్క కార్డు ముక్క రాశానంతే.
అయితే ఆ కార్డే కడుపు చేసిందా?
అంటే
ఏడ్చావులే. ఎప్పుడైతే అది ఇద్దరు ఆడపిల్లల్ని కందో అప్పుడే ఈ ఇంటికి దానికి సంబంధం తెగిపోయింది. ఇంకొకసారి ఆ ఇంటి గుమ్మం తొక్కావో దానికి పట్టిన గతే నీకు పడుతుంది, జాగ్రత్త.
మరేను, మా అమ్మాయి రమ్మని చేసుకుని ఉంటే ఈ పాటికి గొంపెడు మగపిల్లలు పుట్టేవారుగా. అనుభవించు.
ఏంటమ్మా ఇవి?
ఈ నవలలన్నీ నమిలి మింగి ఇందులో ఉన్న సినిమాలోని హీరోయిన్ల సెక్సీ పట్లు, లుక్స్, టాక్స్ ఇట్టే నేర్చుకోవచ్చు.
నేర్చుకుంటే
అప్పుడు మీ బావ నీ బుట్టలో పడతాడు. మరీను పైటేసుకునేది ఇలాగా, ఇలా ఇలా ఇలా. అప్పుడు మీ బావ బేజారెత్తిపోతాడు.
తల్లి వాత్సాయని, నీ కామానికి కామా లేకుండా పోయాయి.
మరేను నేనేం చెప్పినా నీ మంచి కోసమేనే. బుద్ధిగా వెళ్ళి బావతో ఏ కాలు జారు, కళ్యాణం అయిపోతుంది. దాంతో మంగమ్మకి మనవడు. అవును, మీ బావ ఎక్కడే?
జగమే మాయా, బ్రతుకే మాయా. వేద ఏ దగ్గాల్సింది నేను.
ఆపండి.
వేదాల
ఏమిటండి మీరు పాడుతున్నది? మీరు పాడేది కళ్యాణ మండపంలో, శ్రీరామనవమి పందిట్లో కాదు.
ఏం చేయమంటారండి, సూపర్ హిట్ డూయట్స్ పాడదామంటే మా ఆడగాయని నిన్ననే లేచిపోయింది. I mean నిన్ననే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
మంచి పని చేసింది. అయితే మీరే ఆడగొంతుతో పాడండి.
ఏమిటండి చూస్తున్న కొద్దీ ఓ తెగ రెచ్చిపోతున్నారు. పాటలంటే మాటలా? ఒకసారి స్టేజ్ మీదకి వచ్చి పాడి చూడండి, అప్పుడు తెలుసుద్ది. కమాన్.
కొమ్మల్లో కోయిల కూసే వేళ,
గుమ్మల్లో ఆశలు పూసే వేళ,
ప్రేమంటే తెలిసినది మొదటి క్షణం.
రమ్మంటూ పిలిచినది కలలవనం.
కేరింతల్లోనే నేల చేరే నీలి ఆకాశం, కొమ్మల్లో కోయిల కూసే వేళ.
గుమ్మల్లో ఆశలు పూసే వేళ. ఏదో కల నిజమై కనులెదుటే నిలిచే,
ఏవో అలజడులే చలిబొడినే పిలిచే,
స్వరం స్వరం వణికే స్వయంవరం కొరకే,
మనం మనం కలిసే మహోదయం దొరికే,
కౌగిట్లో హుషారుగా కావ్యాలే రచించగా,
సందిట్లో సవాలుగా అందాలే రుచించగా,
మరులే సిరులే కురిసే ప్రేమ,
కొమ్మల్లో కోయిల కూసే వేళ,
గుమ్మల్లో ఆశలు పూసే వేళ.
నాలో తొలి బలపే తడి పెదవే అడిగే,
నీతో ముడిపడగా త్వరపడిన అడుగే,
సఖి ప్రియ కులుకే సుఖ స్వరం పలికే,
చెరు సగం బ్రతుకే మరో జగం వెదికే,
ఏకాంతం సుదూరమై వాసంతం వరించగా,
సావాసం సమీపమై నా కోసం తపించగా,
జయహో పలికే జపము ప్రేమ, కొమ్మల్లో కోయల కూసే వేళ,
గుమ్మల్లో ఆశలు పూసే వేళ.
ప్రేమంటే తెలిసినది మొదటి క్షణం,
రమ్మంటూ పిలిచినది కలలవనం.
కేరింతల్లోనే నేల చేరే నీలి ఆకాశం.
అయితే మొత్తానికి ఆ అమ్మాయి స్టేజ్ మీద తన పాటతో అల్లాడించేసిందట.
అయ్య బాబోయ్, అదేం గొంతురా బాబు, అమృతం తాగొచ్చినట్టుంది. బ్రహ్మాండమైన గాత్రం.
ఏంటి ఎవరినో పొగుడుతున్నట్టున్నారు?
పొగడక చేస్తాడా వీడేదో గానగంధర్వులో పోజుకొట్టాడు. స్టేజ్ మీద అమ్మాయి పాటకు పడిపోయాడు. తెక్క కుదిరింది వేదోకి.
నువ్వెన్నైనా చెప్పురా, అసలు అమ్మాయి గొంతే గొంతు.
నిజమా? ఆ అమ్మాయి పాటే కాదు, మాట కూడా బాగుండాలే.
అవును, అబ్బో బ్రహ్మాండం, వెన్న, అసలు వెన్న.
మనిషి కూడా బాగుండాలే. మనసు అంతకన్నా బాగుండాలే.
అవును, ఆ అమ్మాయి నీకు తెలుసా?
ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, కానీ ఒక్క విషయం మాత్రం బాగా తెలిసింది, నువ్వు ప్రేమలో పడ్డావని.
ఛే,
నిజమే. అయితే వెంటనే ఆ పిల్లతో మాట్లాడి మీ పెళ్లికి మీ చేతే పాట కచేరీ పెట్టిస్తాంరా.
ఏ పీటల మీద నువ్వు కూర్చుంటావా?
ఏడ్చాలే.
మెల్లగా దిగు. రండి అండి.
అల్లరి చేస్తున్నారా?
ఆగండి, మీరు ఇంట్లో అడుగుపెట్టడానికి వీలేదు. మీకోసం పక్క వీధిలో ఒక పోర్షన్ రెడీ చేసి పెట్టాం, అక్కడికి వెళ్ళండి.
ఏమిటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు?
మగ పిల్లల్ని కనలేని మగాడంగులకి ఈ ఇంట్లో స్థానం లేదు, ఆస్తిలో హక్కు లేదు.
అమ్మా
మీ మనసులోని మాటల్ని నేనే చెప్పేశాను వదినా.
చాలే, నీ అతి తెలివితేటలో నువ్వును. నీ బతుకంతా పక్కోళ్ళకి ఫిట్టింగ్ పెట్టడంతోనే సరిపోయింది. అన్నయ్య, వదిన, మీరు లోపల రండి.
బాలు, నా భర్తను చిరంజీవిగా చూసుకోవాలనుకున్న నా ఆశను అడియాసలు చేసిన ఎవరూ ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. పద లోపలికి.
నీకక్కర్లేదమ్మా, కానీ మేం బతకడానికి మాకు ఆస్తి కావాలి. చూస్తా, నాలుగు మెతుకులు ఎక్కువ తినైనా సరే నేను నాన్నకని నిన్ను నాయనమ్మని చేస్తా.
తొందరగా ఇంట్లో మగబిడ్డ పుడితే బాగుండు, మళ్ళీ అందరం కలిసి ఉండొచ్చు. ఎస్టీడియా?
కాదండి.
చాలే కూర్చో.
హలో.
హలో, ఎస్పీనా?
ఏరా ఎస్పీ బాగున్నావా?
Thank you sir. అయితే నాకు త్వరలో ప్రమోషన్ వస్తుందన్నమాట.
అది కాదు మరి, అలా కంగారు పడద్దని చెప్పానా? నేను మద్రాసు వచ్చి నా పాటతో నీ గొంతు కొట్టను, సరేనా? ప్రామిస్. అవును, మన ఇళయరాజా రెహమాన్ కోటీలు ఎలా ఉన్నారు? మొన్న రెహమాన్ అయితే నా సినిమాలో ఒక్క పాట పాడు చాలని యమ ఇబ్బంది పెట్టించాడు అనుకో, కుదరదని చెప్పేశాను. కోటి అయితే కోటి సార్లు అడిగాడు. I can't do it.
రే అడ్డగాడిదా, ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసంట్రా?
తెలుసులేవో, అసలు ప్రాబ్లం ఏమిటంటే నాకు అర్జెంటుగా ఒక ఆడగాయన కావాలి. నా ట్రూప్కేరా. ఎవరు? జానక. ఈ మధ్య మా ఇద్దరికి చెడిందిలే, వద్దు. ఎవరు? చిత్ర. ఒరే, నేను పాడే రేంజ్కి అమ్మాయి పాడగలదా? నాతో పాడటం అంటే మాట్లారా?
రే ఈడియట్, ఫోన్ పెట్టేరా.
అలాగే, అందుకే అర్జెంటుగా ఒక టాలెంట్ ఉన్న అమ్మాయిని చూసి పెట్టు, నేను రాత్రికి మళ్ళీ ఫోన్ చేస్తాను. ఓకే, జాగ్రత్తగా పాడు. అరే మీరా? అంటే ఇది మీ షాపా? మద్రాస్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో మాట్లాడాను. వాడికి నేనంటే చచ్చేంత ఇది. నేను ఎక్కడ వాడి కాంపిటీషన్ అయిపోతానేమోనని వాడికి భయం అండి.
నిజమేలేండి,
మీరేమిటండి అంత మంచి గొంతు పెట్టుకొని ఎస్టీడీ షాప్లో పనిచేయడమా? గ్రామ ఫోన్లో వినపడాల్సిన మీ గొంతు టెలిఫోన్లో వినపడ్డమా? Very bad, very bad.
కరెక్టేనండి. నేను మీ ట్రూప్లో పాడితే చాలా బాగుంటుంది కదే.
కరెక్ట్. ఇప్పుడు మీరు పాయింట్కి వచ్చారు. మీరు నా ట్రూప్లో చేరండి, మన ఇద్దరం కలిసి ఓ ఊపు ఊపేద్దాం.
వద్దులేండి, మీతో పాడడం ఎస్ జానకి ఎంఎస్ సుబ్బలక్ష్మిల వల్లే కాలేదు, నేనెందుకులేండి. డబ్బులు ఇచ్చి వెళ్ళండి.
ఎంత అయిందండి?
2 రూపాయలు.
2 రూపాయలు ఏమిటండి మరి నా కోసం అంత డిస్కౌంటా?
మీరు చేసింది ఎస్టీడీ కాదండి, లోకల్. మీరు సింగర్గా కంటే ఆర్టిస్ట్గా బెటర్. ట్రై చేయండి, పైకొస్తారు.
వస్తాను.